హలో అండి, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal. జర్నలిజం ఈ పదంలో ఓ ప్రత్యేకత ఉంది. సమాజ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించే మీడియా గురించి చెప్పాల్సిన అవసరం అంతగా ఉండదు. జర్నలిజం అనేది కొందరికి ప్యాషన్. ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇతరులను చూసి ఇన్స్పైర్ కావచ్చు. బట్ జర్నలిజానికి అలాంటి అవకాశం ఉండదు. ఈ రంగంలో రాణించాలనే తపన, ఆసక్తి, వృత్తిపై ప్యాషన్ ఉంటేనే జర్నలిస్టుగా రాణించగలుగుతారు. వృత్తి పట్ల అంకితభావం కలిగిన జర్నలిస్టుగా నేను ఎదుర్కొన్న కొన్ని సంఘటనలు, వార్తలు రాయడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందు తరాల జర్నలిస్టుల సేవల గురించి కొన్ని అంశాలు మీతో పంచుకోవాలని జర్నలిజం ఎపిసోడ్స్ చేస్తున్నాను. ఎప్పట్లానే ఆదరించాలని కోరుకుంటూ. ఫోర్త్ ఎస్టేట్ ఈ పదం గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. సమాజ నిర్మాణంలో ప్రధాన భూమిక పోషించే పత్రికా రంగాన్ని ఫోర్త్ ఎస్టేట్గా పిలుస్తారు. దేశంలో పరిపాలన, న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, పత్రికా రంగం ఈ నాలుగు స్తంభాలు అత్యంత ప్రధానమైనవి. సమాజ చైతన్యానికి మూల స్తంభంగా నిలిచే పత్రికా వ్యవస్థ లేకపోతే విషయం ప్రజలకు చేరువ కాదు. అందుకే దీనిని ఫోర్త్ ఎస్టేట్గా కీర్తిస్తారు. ఎందరో మహనీయులు నడయాడిన భారత గడ్డపై కలంతో అలుపెరగని పోరాటం చేసిన అక్షర యోధులు జనించిన పుణ్యభూమి ఇది. జర్నలిజం అంటే కేవలం ఒక వ్యవస్థ కాదు, అదో అద్భుతమైన శక్తి. స్పందించే ప్రతి వ్యక్తి ఓ జర్నలిస్టే. ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఆసక్తిగా చూసి వెళ్ళిపోయేవారు కొందరు, తక్షణ సాయం అందించేవారు ఇంకొందరు. అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకు అని ఆలోచించేవారు మాత్రం అరుదుగా ఉంటారు. వారినే జర్నలిస్టులుగా పేర్కొంటాం. మూలాలను వెతికి వేటాడి పరిశోధించి అసలు నిజాలను వెలికితీసి వార్తగా మలిచేవాడే నిజమైన జర్నలిస్ట్. ఇది స్టేటస్ సింబల్ కాదు. తెలియని విషయాలను విపులంగా వివరిస్తూ ప్రజలకు చేరువ చేసేదే అసలైన జర్నలిజం. నోటితో చేతలతో చెప్పలేని విషయాలను నిర్భయంగా కలంతో చెప్పవచ్చు. ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా నిజాలను ప్రపంచానికి తెలియజేయడంలో కలిగే ఆనందం వర్ణనాతీతం. సమాజాన్ని చైతన్యం చేసే విధంగా కొత్త విషయాలను పాఠకులకు అందిస్తూ వారిని ఎడ్యుకేట్ చేయడంలో జర్నలిస్టుల పాత్ర కీలకం. ఒకరిని చూసి అనుసరించడం కానీ ఇతరులు సేకరించిన అంశాలను తస్కరించడం వంటివి జర్నలిజంలో చేయడం అత్యంత హేయమైన చర్యగా పరిగణించాలి. జర్నలిజంలో ప్రధానమైన విషయం ఏదంటే రాసిన ప్రతి అంశంపైన పట్టు ఉండాలి. ఇతరులు చెప్పారనో వారు రాశారనో వార్తలు రాయడం వల్ల అందులో ఉన్న లోతు అర్థం కాదు. వార్తకు సంబంధించి ఏదైనా సమస్య వస్తే మూలాలు తెలియకపోవడంతో ఖండించేందుకు అవకాశం ఉండదు. ఈ విషయంలో ఖచ్చితంగా నిబంధనలు పాటించాలి. ఓకే అండి, వచ్చే ఎపిసోడ్స్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం.